60 సంవత్సరాల క్రిందట శ్రీకాకుళం పట్టణంలో ఒక హాంటెడ్ హౌస్ గురించి చెప్పబోతున్నాను. శ్రీకాకుళంలో పట్టణంలో ఉండేటటువంటి ఒక హాంటెడ్ హౌస్ అనగానే చాలామందికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన ఊళ్ళో ఏముంది హాంటెడ్ హౌస్ అని. ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అందులో ఒక దాని గురించి చెప్తాను. శ్రీకాకుళం టౌన్లోనే, ప్రాపర్ టౌన్లోనే అనంతపల్లి వారి వీధి అని చెప్పి ఒక వీధి ఉందండి. మరి ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలియదు, ఇప్పటికి కూడా ఉంది. వీధిలో ఒక ఎన్ని సంవత్సరాలు అంటే సుమారు అవుతుంది, ఒక 60 పైన అవుతుందండి. ఎందుకంటే మా మదర్కి పెళ్ళయి కొత్త అన్నమాట. మా అమ్మగారు కొన్నాళ్ల పాటు ఆ ఇంట్లో ఉండేవారు. ఒక ఇల్లు రెంట్కి తీసుకున్నారు, ఒక ప్రత్యేక కారణాల వల్ల రెంట్కి తీసుకోవడం జరిగింది. అప్పటికి మొత్తం జాయింట్ ఫ్యామిలీ అందరూ కూడా ఆ ఇల్లు రెనోవేషన్ చేయిస్తున్నారు, మాది పాతిల్లు. అందుకని చెప్పేసి మా అమ్మ మా నాన్నగారు ఇద్దరు కూడాను సెపరేట్గా ఒక ఇల్లు తీసుకొని అందులో కొంత సామాన్ అంతా లోడ్ చేశారండి. అమ్మ నాన్న అందులో ఉండేవారు అనమాట. వాటికి కాపలా అనుకోండి ఉండేవారు. మిగతా వాళ్ళందరూ కూడాను ఈ రెనోవేషన్ చేయిస్తున్న ఇంట్లో దగ్గరుండి వాటికి కావాల్సిన ఏర్పాట్లు మార్పులు ఏవో చేసుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు 4 కుటుంబాలు ఉండవలసినటువంటి ఇల్లుగా దాన్ని మార్చుకుంటున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగానే అనంతపల్లి వారి వీధి అనే చోట ఒక ఇంటిలో మా అమ్మ నాన్నగారు దిగడం జరిగిందండి. అటువంటిది అదే ఫస్ట్ వాళ్ళు రెంట్కు ఉండడం, అంతవరకు వాళ్ళకి రెంట్కు ఉండడం అనే కార్యక్రమం వాళ్ళకి లేదు, తెలియదు, అసలు అవసరం రాలేదు. అయితే అప్పుడు ఏం జరిగిందట అంటే, ఈ విషయం మా అమ్మ నాకు చెప్తూ ఉండేది, నువ్వు దెయ్యాలు దెయ్యాలు అని చెప్పి తిరుగుతూ ఉంటావు కదా, ఇది ఒక్కసారి చూడు ఎట్లా ఉందో అని. సో అందులోనండి నేను చెప్పేది. సరే, ఆ ఇంట్లోని మా నాన్నగారు ఉద్యోగానికి వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మగారు ఖాళీగా ఉండడం అనేది ఆ రోజుల్లో ఎవరూ చేసేవారు కాదండి. తినేసి పడుకోవటం కానీ, పడుకొని ఏదో ఒకటి చదువుతూ ఉండడం కానీ అటువంటివి ఏమి ఉండేవి కాదు. అలాగా ఆవిడ పెద్దగా చదువుకోలేదు. ఆవిడ హ్యాపీగా చుట్టుపక్కల వాళ్ళని కలుపుకొని హాయిగా ఎక్కడ పడితే అక్కడికి బజార్లకని కోవిళ్ళకని తిరిగి పని చేస్తున్న మా ఇంటికని అలా వస్తూ పోతూ అన్నీ తిరుగుతూ హడావుడిగా ఉండేది. ఉండి సాయంకాలం మా నాన్నగారు వచ్చే సమయానికి ఇంటికి వచ్చేసి ఇల్లు వాకలి చిమ్మేసి శుభ్రం చేసుకుని సాయంకాలం ముగ్గులు అవి వేసుకుని రెడీ అయి ఉండేది ఆవిడ. ఒక పద్ధతిలో జీవించేటటువంటి ఫ్యామిలీ మా అందరిది కూడాను. అయితే అటువంటి పద్ధతిలో ఉండగా ఆవిడ రాత్రిపూట అన్నీ కూడా బాత్రూమ్స్ అన్నీ అవుట్ సైడ్ ఉండేవండి. బాత్రూమ్స్ అన్నీ మెయిన్ ప్రధానమైన ఇంటికి దూరంగా ఉండేవి. హెల్తీ అలవాట్లు అప్పుడు ఉండేవి కదండి, అందుకని దూరంగా ఉండేవన్నమాట. స్నానాల గది వేరు, మళ్ళీ అందులోనూ ల్యాబొరేటరీ వేరుగా ఉండేది. ఇప్పట్లా కాదు, దరిద్రం. అవి వేరేగా ఇది వేరేగా ఉండేది. ఇప్పుడు పడక గదిలోని దేవుడి గదిలోని కూడా అటాచ్డ్ బాత్రూమ్లే. అలాంటి పరిస్థితిలో అక్కడ ఆవిడకి రాత్రి బాత్రూమ్కి అవసరమైతే, మిడ్ నైట్లో యూరినల్స్ అవసరమైతే తలుపులు తీసుకొని పక్కనున్న సందుగుండా పెరట్లోకి వెళ్ళి అక్కడ బాత్రూంలో అవసరాలు తీర్చుకుని మళ్ళీ అదే సందుగుండా రావాలి. అది ఆ ఇంటి పరిస్థితి. ఇల్లు మాత్రం విశాలంగా బాగుండేది. కానీ రాత్రిళ్ళు ఈవిడికి చుట్టూ తిరిగి పెరట్లోకి వెళ్ళి రావాలంటేనే చాలా భయంగా ఉండేదట. ఎందుకంటే అప్పటికి ఆవిడకి 17 ఏళ్ళు, 16 ఏళ్ళు, పెళ్ళయి కొత్తగా వచ్చింది ఆవిడ. కొత్తగా వచ్చి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, అంతే. అటువంటిది ఆవిడకి 17 ఏళ్ళు అప్పుడు. ఇంత ఇప్పుడున్నంత ముదురు రకాలు అప్పుడు ఉండేవి కాదు కదండి, తెలియదు ఆవిడకి ఏమీను. పైగా పెద్దగా చదువుకోలేదు. వ్యవసాయ కుటుంబం నుంచి భూస్వాములు వాళ్ళు వచ్చారు ఆవిడ. అందువల్ల హాయిగా రాణిలాగా పెరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఆవిడకి తెలియవు. మొత్తం ఎప్పుడు రాత్రిపూట అవసరమైనా చుట్టూ తిరిగి వెళ్ళడం అనేది ఉండేది. ఆవిడ రాత్రిపూట వెళ్ళేటప్పుడు అలాగా జాగ్రత్తగా లాంతరు పట్టుకుని అలా వెళ్తూ ఉండేదట. వెళ్తూ ఉంటే వాళ్ళ పక్క ఇంట్లో ఎవరో ఒక ఉన్నత వర్గీయులు ఎవరో ఉండేవారట. ఆ పక్క ఇంట్లో ఉన్న బ్రాహ్మణుల కుటుంబంలో వెనకాల, అంటే వాళ్ళ ఇంటి పెరటి వైపు, అంటే మన ఇంటి పెరడు వాళ్ళ ఇంటి పెరడు ఒకటే కదా మరి, మా పెరళ్ళన్నీ ఒకవైపే ఉంటాయి కదా. ఇంటి పెరట్లో మధ్యలోనేమో ఒక పెద్ద కుంపటి అంటారు కదా, తెలుసు కదండి మీకు. ఇలా ఉండి బొగ్గులు అన్నీ ఉంటాయి అందులోని. అది శుభ్రంగా రైట్ చేసి చుట్టూరు ఒక ముగ్గురు కూర్చునేవారటండి. ముగ్గురు మనుషులు ఇలా తల మీద నుంచి ముసుగులు వేసుకుని ముగ్గురు ఆడవాళ్ళు. పూర్వం బాల వైధవ్యం పొందిన వాళ్ళు ఉండేవారు కదండి, ప్రతి ఇంట్లోనే ఒకళ్ళు ఇద్దరు ఉండేవారు. అలాంటిదే ఒక ముగ్గురు అన్నమాట, వితంతువులు ముగ్గురు ఇలా కూర్చుని ఉండేవారంట. కూర్చుని ఆ కుంపటి చుట్టూ ఇలా ఇలా చేయి కాచుకుంటూ, ఇలా ఇలా అద్దె పెట్టుకుని చేయి కాచుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవారట. ఈవిడ ఆ సందులో నుంచి వెళ్తూ ఉన్నప్పుడు అలా చూస్తూ ఉండేదట. వాళ్ళు ఈమెను చూస్తూ ఉండి లక్ష్మి వస్తోంది అనేవారట. మళ్ళీ ఆవిడ వెళ్తున్నప్పుడు లక్ష్మి వెళ్తోంది అనేవారట. ఆహా, నా గురించే అనుకుంటున్నారు వాళ్ళు అని ఈవిడ అనుకునేదట. ఈవిడ మాత్రం మాట్లాడడానికి ఈవిడికి భయం, మాట్లాడదు. అలాగా నెల, 2 నెలలు, 3 నెలలు గడిచిపోయాయి. గడిచిపోవడం మళ్ళాను ఈవిడ ఎటువంటి అమాయకురాలంటే రాత్రిపూట అలా అక్కడ నేను చూస్తున్నానని మా నాన్నగారికి చెప్పడం కానీ, ఇంట్లో ఇంకెవరికైనా చెప్పడం కానీ ఏమీ చేయడం తెలియదు ఆవిడకి, ఏమీ చేయలేదు. చూసింది, ఊరుకుంది, తనలో ఉంచుకుంది. అయితే అప్పుడు ఆవిడకి కొన్ని రకాలైనటువంటి మార్పులు ఆవిడ జీవితంలో చోటు చేసుకుంటున్నాయట, స్టార్ట్ అయ్యిందంట. రాత్రుళ్ళు నిద్ర పట్టకపోవటం, నిద్ర పట్టినా సరే ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపించటం, తర్వాత కలత నిద్రలోంచి బయటికి రావటం, ఇలాంటివన్నీ ఉండేవట ఎక్కువగా. ఈ బాధలన్నీ భరించలేక ఒకరోజు రాత్రి మా నాన్నగారితో చెప్పిందంట ఆవిడ, నాకెందుకో నిద్ర పట్టడం లేదండి రాత్రుళ్ళు, ఇలాగ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పింది ఆవిడ. చెప్తే ఆయన ఏమనుకున్నాడు, బెంగ పెట్టుకుందేమో, అందరిలోనూ కలిసి తీసుకొచ్చేసాను కదా, ఇక్కడ విడిగా ఉంది కదా, ఇంత లగేజ్తో ఇద్దరం ఉన్నాము, అందుకని బెంగ పెట్టుకుందేమో అని ఆయన అనుకున్నాడు. అనుకుని వెళ్ళి నువ్వు కావాలంటే ఫలానా వీధిలో మేము ఉండేవాళ్ళం అన్నాడు. ఫలానా వీధిలో వెళ్ళి మన ఇంటికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండిరా అని ఆయన అన్నాడు. అంటే లేదు మీకు భోజనం ఇబ్బంది అయిపోతుంది కదా, నేను ఎక్కడికి వెళ్ళను అనేసింది ఆవిడ. సరే బస్ అయిపోయింది, ఇష్యూ తెగిపోయింది. కానీ ప్రతిరోజు రాత్రి ఈవిడ మిడ్ నైట్ వెళ్ళడము, ఆ ముగ్గురు కూర్చోవడము అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈవిడకి ఆ ఒంటి బాధలు ఎక్కువైపోయాయి, హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోయాయి. రాత్రుళ్ళు నిద్ర పట్టకపోవడం, పీడకలలతో విపరీతంగా అరుపులు కేకలతో లేచిపోవటం, లేచిపోయిన తర్వాత మా నాన్న గట్టిగా పట్టి కుదిపి మంచినీళ్ళు తాగిస్తే తప్ప ఆవిడ తిరిగి ఈ లోకంలోకి రాకపోవటం, చాలా డీప్ ఇష్యూస్ జరిగేవంట. అటువంటి పరిస్థితుల్లో ఉండంగా ఎట్లాగా ఈ సమస్య, ఎందుకు ఈవిడికి ఇది ఎక్కువ అవుతోంది అని మా నాన్నగారికే మైండ్లో తట్టి, నువ్వు బయటికి వెళ్తున్నప్పుడు నాకు చెప్పకుండా వెళ్ళకు, నన్ను నిద్ర లేపి వెళ్ళు అని చెప్పేవారంట. చెప్తే మొహమాట పడి ఆవిడ కొన్నాళ్ళు చెప్పలేదు. బట్ ఆ తర్వాత మాత్రం చెప్పి నేను బయటికి వెళ్తున్నానండి అంటే మా నాన్న కూడా వెనకాల వచ్చేవారట, లాంతర్ పట్టుకుని వచ్చేవారట. కరెంట్ లేదా ఇంటికి, లాంతర్ పట్టుకుని వచ్చేవారంట. వస్తే ఆవిడేమో భయం భయంగా పక్కింటి వైపు ఇలా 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 చూసుకుంటూ వెళ్ళడం ఆయన గమనించాడట. ఆ రోజుకి ఏమీ అడగలేదు. మళ్ళీ రెండో రోజు రాత్రి కూడా అదే సిచ్యువేషన్, సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ జరిగింది. జరిగిన తర్వాత 2 రాత్రులు 3 రాత్రులు వరుసగా గమనించిన తర్వాత ఆయన అడిగారట, ఏమిటి లక్ష్మి నువ్వు చూస్తున్నావు, అట్నుంచి పెరట్లో చూస్తున్నప్పుడల్లా ఇలా భయం భయంగా చూపులు ఇలా ఇలా సైడ్ నుంచి ఇలా తిప్పుకుంటూ చూస్తున్నావు, ఏమిటి చూస్తున్నావు, అక్కడ నీకేం చూస్తున్నావు, నీకేం కనిపిస్తుంది, ఏంటి అలా చూస్తున్నావు, ఎందుకు భయపడుతున్నావు అని ఆయన అడిగారట. అడిగితే అప్పుడు భోరు భోరున ఏడుస్తూ అప్పుడు చెప్పిందట ఆవిడ, అక్కడ ప్రతిరోజు ముగ్గురు ఆడవాళ్ళు కూర్చొని కుంపటి దగ్గర రాజేస్తూ ఉంటారండి. అక్కడ ఏమిటో చేతులు ఇలా ఇలా పెట్టుకుని అనుకుంటూ ఉంటారు. తర్వాత వాళ్ళు నన్ను చూడగానే అదిగో లక్ష్మి వచ్చిందంటారు. ఆ తర్వాత వెళ్ళిపోతున్నప్పుడు అదిగో లక్ష్మి వెళ్ళిపోతుంది అంటారు. కానీ గడిచిన నెల రోజుల నుంచి ఆ మాటలు వాళ్ళు అనడం లేదు. నువ్వు మాతో వచ్చేసేయి, నువ్వు మాతో వచ్చేసేయి అంటున్నారు. మాతో వచ్చేసేయి అంటే నేను రాను, నేను రాను అని గట్టిగా మనసులో అనుకుంటున్నాను నేను. నాకు చాలా భయంగా ఉంది. మాతో వచ్చేసేయి, నువ్వు ఇక్కడ ఉండకూడదు, మాతో ఉండాలి, మాతో వచ్చేసేయి, మాతో వచ్చేసేయి అంటున్నారు. ఇదండి నాకు చాలా భయం అనిపిస్తున్నది. ఇంట్లో ఉండాలంటేనే భయం అనిపిస్తున్నది. రాత్రి అవుతుందంటే దడొచ్చేస్తున్నది నాకు. ఆ ముగ్గురు ఆడవాళ్ళ గురించి వాళ్ళ ఇంట్లో చెబుదాం అనుకుంటున్నాను నేను అని చెప్పి ఈవిడందంట. ఏ ముగ్గురు ఆడవాళ్ళు అని ఈయన అడిగారంట. అడిగితే ఆవిడ సీన్ అంతా వర్ణించి చెప్పిందంట. సరే ఇవాళ రాత్రి నేను మాట్లాడతాను, నువ్వేం భయపడకు అని చెప్పి ఆవిడ ఆ రోజు రాత్రి వెళ్ళినప్పుడు మా నాన్నగారు కూడా వెళ్ళారంట. కూడా ఎప్పట్లాగే వెళ్ళి సందు దగ్గర ఆగిపోకుండా కూడా నడుచుకుంటూ వెళ్ళారంట. ఈవిడ భయం భయంగా ఇలాగ అదుగోటండి వాళ్ళే, అదుగోటండి వాళ్ళే అంటోందంట. అంటే ఎవరిది అని అతను అలా ఆగి నిదానించి చూస్తే అక్కడ ఏమీ లేదు. పిండి వెన్నెలలాగా వెన్నెల, ఆ వెన్నెట్లో ఆరబెట్టినటువంటి ఏవో వస్తువులు, తోమి పెట్టుకున్న వస్తువులు, బకెట్లు, తర్వాత అక్కడ ఉన్న ఏవో కొన్ని సామాగ్రి, దండెం మీద ఆరేసిన గుడ్డలు తప్పించి ఇంక ఏమీ లేవంటండి. ఆవిడ దేన్ని చూసి భయపడుతోందో ఆయనకు అర్థం కాల. అర్థం కాకపోయేటప్పటికీ ఆయన ఆ విషయం బయటికి చెప్పలేదు. బయటికి చెప్పకుండా ఇప్పుడేమంటున్నారు అని అడిగారట. అడిగితే నువ్వు భయపడి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీ ఆయన్ని తీసుకుని వస్తావా, రేపటి నుంచి చూడు నిన్నేం చేస్తాము అని అంటున్నాయండి అని చెప్పి ఆవిడ ఏడుపు మొదలుపెట్టిందంట. ఏడుపు మొదలు పెడితే అప్పుడు మా నాన్నగారు ఆవిడని లోపలికి పంపించేసిన తర్వాత సరే నేను మాట్లాడొస్తాను నువ్వు పద అని చెప్పి మా నాన్నగారు అక్కడ ఆ కాంపౌండ్ వాళ్ళ దగ్గర నిలబడి ఎక్కడ ఎవరున్నారో నా ఎదురుగా రండి అని మనసులో గట్టిగా సంకల్పించుకుని పిలిచారంట. పిలిస్తే ఒకదాని వెంట ఒకటిగా ముగ్గురు విడోస్ ఆకారాలు కనబడ్డాయంట. ముగ్గురు విడోస్ ఆకారాలు కనబడ్డాయంట ఇలా ముసుగులు వేసుకుని. మీరెందుకు నా భార్యని మీరు బాధ పెడుతున్నారు, ఎందుకు భయపెడుతున్నారు, మీకు ఏం కావాలి అని ఆయన అడిగారంట. ఆయన కూడా కొన్ని సాధనలు చేసేవారండి, దైవ సాధన. అంటే అలాగేమీ చెప్పకుండా తీక్షణంగా చూసాయట. చూస్తే మీరు మరొకసారి ఇలాంటివి చేశారంటే మాత్రం నేను మీ పట్ల చర్య తీసుకోవాల్సి వస్తుంది. మీరు మీ ప్రెమిసెస్లో ఉన్నారు కాబట్టి నాకు హక్కు లేదు, కానీ నా ప్రెమిసెస్లో ఉన్న మనిషిని భయపెట్టే హక్కు మీకు లేదు. కనుక అనవసరంగా నా జీవితంలో కలగజేసుకోవద్దు. ఇదే నేను మీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను, మళ్ళీ నా భార్య జోలికి రావద్దు అని చెప్పారట.
చెప్తే అందులో మూడో స్త్రీ విడో దెయ్యం అనమాట. ఆ ముసలమ్మ, అందరికంటే ముసలమ్మ అంట. ఆమె అన్నదంట, నాయన మేము మరణించే 40 ఏళ్ళు అయిపోయింది అప్పటికి, ఏదో మా పాపపుణ్యాలను అనుసరించుకొని మా బుద్ధులను అనుసరించుకొని ఇలా ఉన్నాము. నాకు అర్థమైంది ఇవన్నీ ఎందుకు ఎలా జరుగుతున్నాయో, మా తత్వమే ఇంత, మేము మంచి చెయ్యాలన్నా చెయ్యలేము. నువ్వు నీ భార్య నీకు మంచిగా కావాలనుకుంటే నువ్వు వెంటనే ఈ ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపో, ఇదంతా మా ఏరియా మాది, ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇల్లు కూడా ఏమంత మంచిది కాదు, మాకు సంబంధించిన చాలా అంశాలు అందులో ఉన్నాయి, కనుక మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది తప్ప న్యాయం మీ పక్షాన లేదు ఈ విషయంలో. కనుక నువ్వు నీ భార్య బతికుండాలంటే ఖాళీ చేసి వెళ్ళిపో, ఇంతకు మించి చెప్పేదేమీ లేదు. అలాగే ఉన్నావు మొండిగా అంటే మేము ఇలాగే ఉంటాము, ఒకసారి ప్రేతాలుగాను దెయ్యాలుగాను మారిన తర్వాత మంచి చెయ్యాలనుకున్నా మేము చెయ్యలేము, ఇక అనవసరం, ఇదేమి చందమామ కథ కాదు, నీ భార్యను తీసుకుని వెళ్ళిపో అని ఆ ముసలామె, ముసలి దెయ్యం హెచ్చరించిందట. అది అయిన తర్వాత మరుసటి రోజు పొద్దున్న బాగా ఆలోచించిన తర్వాత మా నాన్నగారు మా అమ్మని తీసుకొచ్చి మా ఇంట్లో దింపేశారు. అందరూ ఉన్న ఇంట్లో దింపేశారు. దింపేసి అందులో లగేజీని మరో ఇంటికి మార్చి ఒక 15-20 రోజులు టైం తీసుకుని ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చేసారటండి. ఈ విషయం చెప్పిన తర్వాత నేను ఆ వీధిలోకి చాలాసార్లు వెళ్ళి, పెద్దదాన్ని అయ్యాక చాలాసార్లు వెళ్ళి ఎటువంటి ఇంట్లో వీళ్ళు ఉండేవారా అని చూడడానికి ప్రయత్నించాను. కానీ అప్పటికే అది వాళ్ళ కొడుకులో ఎవరో మొత్తానికి రెనోవేషన్ చేసేసి కట్టేసుకున్నారండి. సో కానీ అందులో ఎవరు బాగుపడలేదు. కట్టుకున్న తర్వాత కూడా అందులో ఏం బాగుపడలేదండి, బాగుపడలేదు. వాళ్ళు అలాగే ఇబ్బందులు పాలైనారు, చాలా రకాల బాధలు పడుతూ అనుభవిస్తున్నారు. ఏమీ ఎత్తిర్లలేదు అందులో, అంటే పొంగలేదేమీని, అన్ని రకాలుగానే కృంగే ఉన్నారు. సో నెగిటివ్ ఫోర్సెస్ ఉన్న ఇళ్లల్లో ఎప్పుడూ కూడా హైప్కి తీసుకురావడం, హైట్స్కి వెళ్ళడం అనేది జరగదండి. మంచి ఎప్పుడు మంచే చేస్తుంది, చెడు ఎప్పుడు చెడే చేస్తుంది. సో వాటికి దూరంగా మనం ఉండడమే తప్ప అంతకుమించి మనం చేయగలిగింది ఏమీ లేదు. కనుక శ్రీకాకుళం పట్టణంలో ఈ ఇన్సిడెంట్ తెలిసిన వాళ్ళు కనుక ఈ ఎపిసోడ్ చూస్తే మీరేమనుకుంటున్నారో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మన ఊళ్ళో అనేక రకాలైనటువంటి చోట్లు, స్థలాలు, హాంటెడ్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందులో ఇది ఒకటి మోస్ట్ హాంటెడ్, ఎందుకంటే నేను విన్నది కాబట్టి. ఇంకా చాలా చాలా అంశాలతో, మనకు సంబంధించిన అంశాలతో, మన ఊరికి సంబంధించిన అంశాలతో చాలా చాలా ఎక్కడ అసలు లిమిట్ లేనటువంటి, బార్డర్స్ లేనటువంటి, బార్డర్స్కి అతీతమైన అంశాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Until then, bye.